ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. దేవుని జ్ఞానము మర్మమైనట్లుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తిని ముందుగానే దీన్ని దేవుడు తన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులో ఎవనికి తెలియదు. అది వారికి తెలిసి ఉండిన యెడల మహిమాస్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఆరాధనలో భాగముగా, Aaradhana Talampulu గా ఈ ఉదయకాలమందు మన ఆరాధికుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవటానికి మనం చేరివచ్చాం. ఆదివారమున ప్రభు దినమున, పరిశుద్ధ దినమున, ఆయన మరణ పునరుద్ధాన దినమున, ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్ర దగ్గర సమకూర్చబడి దేవుడు మన జీవితాల్లో చేసిన కార్యాన్ని, ఆ రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని తలపోసుకొని నింపబడిన ఆత్మతో ఆయన సన్నిధిలోకి వచ్చి మనసారా హృదయపూర్వకంగా మనం ఆరాధించే ఇట్టి క్రమంలో ఈ ఉదయకాలం మందు మన ఆరాధికుడిని ఏ విధంగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆయన మహిమాస్వరూపి కలిగిన వాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం చివరి భాగంలో మహిమాస్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందుము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మహిమాస్వరూపియగు ప్రభు. ఈ ఉదయకాలమందు ఈ ఆరాధనలో మహిమాస్వరూపియగు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ఆయన్ని మనం మహింపరుద్దాం, ఆయన్ని మనం స్తుతిపరు స్తుతిద్దాం. ఆయన స్వరూపాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మనము వర్ణించలేనంత స్వరూపం. బైబిల్లో ఆయన స్వరూపాలు చాలా ఉన్నాయి. మహిమా స్వరూపి, ప్రేమ స్వరూపి, సత్యస్వరూపి, దయాస్వరూపి అనే స్వరూపాలు ఆయనలో ఉన్న గుణలక్షణాలను బట్టి ఆయన స్వరూపాన్ని వర్ణించినట్లుగా మనము లేఖనాలు చదువుట ద్వారా మనకు అర్థమవుతుంది. ఆయన దయను బట్టి ఆయన దయాస్వరూపి, ఆయన ప్రేమను బట్టి ఆయన ప్రేమ స్వరూపి, ఆయనకున్న మహిమను బట్టి ఆయన మహిమా స్వరూపి. ఈ విధంగా ఆయనున్న సత్యవంతమైన ఆయన జీవితాన్ని బట్టి ఆయన సత్యస్వరూపిగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న మాట ఆయన మహిమా స్వరూపి. ఏంటి ఆయన స్వరూపం అంటే యెషయా గ్రంథంలో చక్కగా ఆయన యొక్క కనిపిస్తున్న ఆ విషయాన్ని, అక్కడ ఆయన ఉన్న స్థితిని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. మొదటి వచనం నుంచి చదివినట్లయితే ఆరో అధ్యాయం మొదటి వచనం, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఏంటి ఆయన మహిమా స్వరూపి అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్న ఆ స్వరూపము అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరముల వలన గడప కమ్మముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ అత్యున్నతమైన సింహాసనం మీద దేవుడు ఆసీనుడై ఉండగా అక్కడ ఉన్న సెరాపులు కెరూపులు ఆయనని చూడలేక ఆయన యొక్క మహిమను, ఆయన యొక్క తేజస్సును, ఆయన యొక్క కాంతివంతమైన ఆ ముఖ స్వరూపాన్ని, ఆయన దగ్గర ఉన్న ఆ శక్తిని, ఆయన దగ్గర ఉన్న ఆ వెలుగును, ఆ కాంతిమయాన్ని, ఆ ఉన్నతత్వాన్ని, ఆ తేజోమయమైన ఆ ఉన్నతమైన స్థితిలో ఉన్న ఆ దేవుణ్ణి దేవదూతలే చూడలేక రొంటితో వాళ్ళకున్న రెక్కలతో, రొంటితో తమ ముఖమును కప్పుకొంచు, రెంటితో తమ కాళ్ళను కప్పుకొనుచు, రొంటితో ఎగురుచు, అంటే ఆరు రెక్కలు ఉన్నాయి దేవదూతలకి. ఆరులో రెండు ముఖమును కప్పుకుంటున్నారు, రెండు అక్కడ వాళ్ళు ఎగురుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ముఖమును కప్పుకున్నారు, కాళ్ళను కప్పుకున్నారు, ఎగురుతూ పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో ఆయనని కొనియాడుతూ వాళ్ళు పలుకుతున్న మాట, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఉదయకాలమందు మన ఆరాధికుడు ఎలాంటి వాడంటే ఆయన మహిమా స్వరూపిగా మనం చదువుకున్నాము. ఆయన మహిమ ఎక్కడుందంటే సర్వలోకము, పరలోకములో మాత్రమే కాదు, ఆయన ఉంటున్న ప్రాంతంలోనే కాదు, ఆయన నివసిస్తున్న ఆ ఏరియాలోనే కాదు, దేవదూతలున్న దగ్గరే కాదు, కానీ సర్వలోకము ఆయన మహిమతో నిండుకొని ఉన్నదనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో కూడా ఆయన స్వరూపాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి అధ్యాయం, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనములో నుంచి మనం చూసినట్లయితే పదో వచనం నుంచి, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైరు, సార్దీసు, ఫిలదెల్ఫియ, లవొదికయను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట వినుట నాకు వింటిని. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని తిరగగా ఆయన స్వరూపాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏడు దీప స్తంభములను ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకని చూచి తిని, ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రమును ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్ని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచుల గల వాడి అయిన ఖడ్గమొకటి బయలువేడులుచుండెను. ఆయన ముఖము ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని. ఆయన స్వరూపం ఎలా ఉందో ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేస్తూ మహా తేజస్సుతో నిండిన ముఖం. ఆయన ఈ ఉదయకాలం ముందు మనం ఆరాధనలో మన ఆరాధికుణ్ణి ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటున్నామంటే మహిమాస్వరూపి యగు దేవుడు. ఆ మహిమాస్వరూపి ఆయన మహిమ ఎక్కడుందంటే సర్వలోకములో ఆయన మహిమ ఉంది. ఆయన ఏ విధంగా ఆయన స్వరూపాన్ని చూసినట్లయితే ఏడు దీపస్తంభముల మధ్య ఆయన సంచరిస్తున్నాడు. ఆయన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రం వేసుకున్నాడు, రొమ్ముకు బంగారు దట్టి కట్టుకున్నాడు, తలకు తల వెంట్రుకలు తెల్లని ఉల్లిని పోలినయి హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రాలు అగ్ని జ్వాలల వలె ఉన్నాయి. ఆయన పాదము కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠ స్వరము విస్తార జల ప్రవాహముల ధనువలే ఉండెను. ఆయన తన కుడి చేతిలో ఏడు నక్షత్రములు పట్టుకొని ఉన్నాడు. ఆయన నోటి నుంచి రెండంచెలు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ఒక్కసారి ఆయన్ని చూడంగానే చచ్చిన వాని వలె ఉన్నారు. ఇది ఆయన స్వరూపము, ఇది ఆయన మహిమ, ఇదే ఆయన మహిమా స్వరూపము. ఇదే ఈ ఉదయకాలం మందు ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకుంటున్న ఆత్మస్వరూపి అయిన ఆ దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన యొక్క స్వరూపాన్ని ఎంత చక్కగా మనము భక్తులు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఐదో వచనంలో మనం చదువుకున్నట్లయితే, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమయుండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. ఈ ఆరాధికుడు ఎవరు అంటే ఈ లోకం పుట్టక ముందే మహిమను కలిగి ఉన్న మహిమ కలిగిన దేవుడు, మహిమాస్వరూపి అయిన దేవుడు. కొత్తగా ఈ లోకంలో ఉన్నప్పుడే వచ్చిన మహిమ కాదు. తండ్రి, లోకము పుట్టక ముందు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉన్నో. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప స్థితిలో మనల్ని రక్షించిన ఆ రక్షకుడైన Jesus Christ వారి యొక్క స్థితిగతుల్ని ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక, అక్కడ కూడా ఒక మాటని మనము ఆయన యొక్క స్వరూపాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదహారో వచనాన్ని చదివితే, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడనై ఉండెను. మనుష్యులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్. ఆయన యొక్క స్వరూపము ఎవరూ సమీపింపరాని స్థలములో ఉన్నాడు. ఆయన యొక్క మహిమ లాంటిది. ఆయన తేజస్సులో ఉన్నాడు. ఆయన యొక్క మహిమ లాంటిది. ఆయన మాత్రమే ఆ మహిమను తట్టుకొని, పొందుకొని, అనుభవించి ఆ కలిగి ఉండే ఆ స్థితిలో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుష్యులలో ఎవడూ చూడలేనంత మహిమా స్వరూపి ఆయన. మనుష్యులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ ఆయనని చూడరే చూడనేరడు కూడా. అంత మహిమా స్వరూపి, అంత మహిమలో ఆయన ఉండినవాడు. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, పితరులు వీరు వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఇట్టి మహిమ కలిగిన దేవుడు. యెషయా గ్రంథంలో మనం చూశాము, దేవదూతలు కూడా చూడలేకుండా చూడలేనంత మహిమ గల స్థితిలో ఉన్నాడు. ఆయన మహిమ సర్వలోకము సర్వలోకములో ఆయన మహిమ ఉంది. ప్రకటన గ్రంథంలో ఆయన్ని చూశాము. సూర్యుని వలె ఆయన ముఖము తేజస్సుతో ప్రకాశించుచున్నది. ఆయన చూసినమ్మటే చచ్చిన స్థితిలో ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. తిమోతికి రాసిన పత్రికలో చూస్తున్నాము, సమీపించరాని స్థితిలో ఆయన మాత్రమే ఉన్నారు. ఆయన ఎవరు చూడలేదు, ఇంకెవరు ఆయన్ని చూడలేరు కూడా అనే మాటను చూస్తూ ఉన్నాం.
కుమారుడు చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు, లోకం పుట్టక ముందు నీ వద్ద నాకే మహిమ ఉందో ఆ మహిమనే నేను కొనసాగిస్తున్నానని చెప్తున్నాడు. ఇట్టి మహిమ కలిగిన దేవుడు, ఇట్టి శక్తి కలిగిన దేవుడు, ఇట్టి ఉన్నతత్వం కలిగిన దేవుడు, మనుషులు ఎవరూ చూడలేక చచ్చిన స్థితిలో ఉన్న ఆ మహిమ కలిగిన దేవుడు, అంత మహిమను వదిలి, ఆ మహిమను కాదనుకొని ఒక మానవుడిగా రక్తమాంసములతో ఆయన ఈ లోకానికి జన్మించటం ఎంత దివ్యమైన సంఘటన. ఎందుకు ఆయన ఆ మహిమ కలిగిన దేవుడు ఈ భూలోకానికి దిగి వచ్చాడు? ఎందుకు ఆయన పశువుల పాకలో జన్మించాడు? ఎందుకు ఆయన అంత తన్ను తాను తగ్గించుకున్నాడు? ఎందుకు ఆయనే సమర్పించుకున్నాడు? అనేక అద్భుత కార్యాలు చేశాడు. శక్తి కలిగిన దేవుడు కుంటివారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డివారికి చూపించాడు, నడవలేని వారికి నడత ఇచ్చాడు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళని చేశాడు, చనిపోయిన వాళ్ళని లేచాడు. కానీ లోకం ఆయన్ని అంగీకరించలేదు. ఆయన్ని సిలువ వేయమని చెప్పింది, సిలువకు అప్పగించాడు. కారణం, నువ్వు నేను చేసిన ఆ పాప భారాన్ని తీసివేయడానికి. మహిమా స్వరూపి ఆ స్వరూపాన్ని వదులుకొని, ఆ స్వరూపాన్ని కాదనుకొని స్వరూపమును కోల్పోయిన వాడుగా సిలువలో మనం చూస్తున్నాం. తన్ను తాను ఆ సిలువ శిక్షకు ఆయన భరించుకున్నాడు. ఈ లోక న్యాయాధిపతుల ముందు మౌనం వహించాడు. కారణం, మనల్ని ఆ మహిమలో ఉంచటానికి, మహిమ లేని మనల్ని, మంటి ఘటాలైన మనల్ని మనలో మహిమను నింపటానికి ఆయన తన మహిమను వీడి ఈ లోకానికి వచ్చి మౌనం వహించారు. తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు, ముఖం మీద ఉమ్మి వేశారు, చెంప వెంట్రుకలు పీకారు, కొరడాలతో ఆయన శరీరాన్నంతా కొట్టారు, చర్మము చీల్చబడింది, రక్తము కార్చబడింది, వస్త్రాలు తీసివేశారు, బరువైన సిలువను ఆయన మీద పెట్టారు. ఆయన వాటన్నిటినీ మోసుకుంటూ వెళ్ళాడు. ఆ బాధలన్నీ అనుభవించారు. చేతుల్లో కాళ్ళలో మేకులు బంధించారు. ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడాడు. ఆయనే తన ప్రాణాన్ని తండ్రికి అర్పించాడు. ఆ స్థితిని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథంలో ఆయన యొక్క స్వరూపము ఏ విధంగా మారిపోయిందో మనందరము తరచుగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సురీపి కురీపిగా అయిపోయాడు. స్వరూపము లేనివాడుగా, ఏ ఆకారము లేనివాడుగా ఆయన మనందరి కోసం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే రెండవ వచనంలో, లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మహా తేజస్సు కలిగిన దేవుడు స్వరూపాన్ని సొగసును పోగొట్టుకొని తృణీకరింపబడిన వాడుగా, మనుషుల చేత విసర్జింపబడినవాడుగా, వ్యసనాక్రాంతుడుగా, వ్యాధి అనుభవించిన వాడుగా, మనుష్యులు చూడనొల్లని వాడుగా. ఇందాకడేమో ఆయన మహిమను మనుష్యులు చూడలేని స్థితిలో ఉన్న ఆ మహిమ దేవుడు ఇప్పుడు ఆయన పడుతున్న శ్రమల్ని మనుషులు చూడలేనంత భయంకరమైన కొరడాలతో కొట్టినప్పుడు చర్మమంతా చీల్చి రక్తం కార్చి, తల మీద ముండ్ల కిరీటం, చేతుల్లో గాయాలు, కాళ్ళల్లో గాయాలు, పక్కలో బల్లెపోటు, శరీరమంతా గాయాలు. ఇందాకటి దాకా మనం చూసుకున్నది ఆయన మహిమ తేజస్సును చూసి ఎవరూ ఆయన చూడలేదు. ప్రకటన గ్రంథంలో భక్తుడు చచ్చిన స్థితిలో ఉన్నారు. యెషయా గ్రంథంలో దేవదూతలు రెక్కలతో కప్పుకుంటూ ఉన్నారు. తిమోతి పత్రికలో మనం చూసినట్లయితే ఆయన ఎవరు చూడలేరు, ఇంకా ముందు కూడా చూడలేరు అన్నారు. ఇక్కడ చూస్తున్న ఈ చూపు వేరే చూపు. అక్కడేమో ఆయన మహిమను చూడలేని చూపు అయితే, ఇక్కడ ఆయన పడుతున్న శ్రమలు, ఆయన శరీరం, ఆయన వేదనను చూసి మనుష్యులు చూడనొల్లని వాడుగా ఉండాను. ఎంత ఆ రెండు ఒకటే అర్థం, మనుషులు చూడలేని పరిస్థితి, కానీ సందర్భం వేరు. మొదటి సందర్భాలేమో ఆయన యొక్క మహిమను చూడలేని స్థితి, రెండవ సందర్భం ఇప్పుడు మనం చూస్తున్నది ఆయన మనందరి కోసం పొందిన మరణాన్ని, స్వరూపాన్ని కోల్పోయి తృణీకరింపబడినవాడుగా, మనుషుల చేత విసర్జింపబడినవాడుగా, వ్యసనాక్రాంతుడుగా, వ్యాధి అనుభవించిన వాడుగా, మనుష్యులు చూడనొల్లని వాడుగా ఆయన తయారయ్యాడు. ఎందుకు అంటే ఈ ఉదయకాలం ముందు చేరువచ్చిన మనల్ని రక్షించటానికి, విడుదల పొందించటానికి, పాపములో ఉన్న మన జీవితాల్ని వెలుగుమయంగా చేయటానికి, తేజస్సుగా చేయటానికి, మన అంశములో మనం చూస్తే మహిమగల ఆ పరలోక పట్టణంలో ఆయన మహిమలో సదాకాలం మనల్ని ఉంచటానికి ఆయన చనిపోయి తిరిగి లేచి ఆయన ఆరోహణమయ్యాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనకి రక్షణ దయచేశారు. ఆ మహిమగల పట్టణములో మనం ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని, గొప్ప అర్హతను మనకు దయచేశారు. ఆయన మహిమలో సదాకాలం మనం ఉండబోయే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అట్టి స్థితిని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని మనకి దేవుడు చేసిన ఆ గొప్ప మేలుని తలపోసుకుంటూ మహిమాస్వరూపి అయిన ఆ దేవుణ్ణి ఈ ఉదయకాలమందు మనం హృదయపూర్వకంగా మన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి ఆయన్ని మహింపరిచి ఆయన ఆరాధించాలని ఈ లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి కొన్ని లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వల్లైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను.
మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకి శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులను బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందకపోదము. కాబట్టి ఉదయకాలమందు ఆయన బిడ్డలమైన మనము మన ఆరాధికుడైన మహిమాస్వరూపి అయిన దేవుణ్ణి మన జీవితాల్లో చేసిన మేలును తలపోసుకుంటూ మన హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి ఆయన్ని ఆరాధించి ఆయన్ని మహింపరుద్దాం.